అసలు నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మా బాసే. ఇప్పుడు మా బాస్ తిరిగి వస్తున్నారు అని విధంగా అనగానే, ఏంటి బాస్ వస్తున్నాడా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అవును, మా బాసే వస్తున్నాడు. అసలు నేను ఈ కంపెనీలో అడుగు పెట్టడానికి కారణమే మా బాస్ అనే విధంగా చెప్పగానే, కొంపతీసి నేను ఇందులో పార్ట్నర్ని కానన్న విషయం తెలిసిపోతుందా? ఇప్పుడు ఎలా, ఏం చేయాలి అని మనసులో గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. అంతలో శ్వేత మాత్రం, ఏమైంది గౌతమ్, ఏం ఆలోచిస్తున్నావు, అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావేంటి, ఏం జరిగిందో చెప్పు గౌతమ్ అని శ్వేత అంటూ ఉంటే, ఏం లేదు శ్వేత, ఏం లేదు అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి సర్వడు, రండి సర్వడు, మీ బాస్ వచ్చే సమయం ఆసన్నమైంది సర్వడు అని అనగానే అదే సమయానికి కంపెనీ ముందు కారు వచ్చి ఆగుతుంది. ఇక అందరూ కూడా ఆ బాస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కార్ నుండి బాస్ దిగి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే రాజు బొకే ఇచ్చి welcome చెప్తాడు. తను అనే విధంగా బాస్ అనగానే, బాస్ నా భార్య అనే విధంగా చెప్పగానే శ్వేత కోపంగా చూస్తూ ఉంటుంది. గౌతమ్ మాత్రం ఆవేశంతో మండిపడిపోతూ ఉంటాడు. ఏంటి గౌతమ్ అలా చూస్తున్నావు? బాస్, ఇతను మన కంపెనీకి వన్ ఆఫ్ the partner అనే విధంగా అనగానే, ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావు, వన్ ఆఫ్ the పార్ట్నరా? అసలు నువ్వు ఏం చెప్తున్నావో నీకేనా అర్థమవుతుందా? ఏంటి బాస్ ఏమంటున్నారు మీరు? అసలు నేను సిగ్నేచర్ కూడా చేయలేదు, అలాంటిది ఈ కంపెనీకి వన్ ఆఫ్ the partner ఎలా అవుతాడు అనే విధంగా అనగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏంటి బాస్ ఏం చెప్తున్నారు? అంటే మీరు సిగ్నేచర్ చేయకుండా మరి గౌతమ్ ఈ కంపెనీలో ఎలా అడుగు పెట్టగలిగాడు? ఎలా అడుగు పెట్టావని నన్ను అడిగితే కాదు రాజు, ఇదిగో అతన్ని అడగాలి, అతన్ని అడిగితేనే కదా తెలుస్తుంది. అయినా అతని సమాధానం నాకు చెప్పటం కాదు, నాకంటే ఈ కంపెనీకి మరొక బాస్ ఉన్నారు. అప్పుడు వెంటనే రాజు, ఏంటి బాస్ మీరు అంటుంది అని విధంగా అనగానే, అవును తనకే చెప్పుకోవాలి, నాకు చెప్పడం కాదు. అసలు ఇక్కడ ఎంతమందికి బాసులు ఉన్నారో నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే రూప మాత్రం, ఏంటి శ్వేత?
ఇంకొకరు బాస్ ఉన్నారని తెలిస్తే అంత కంగారు పడుతున్నావేంటి? ఓ నువ్వు ఈ ఆఫీస్ నుండి వెళ్ళిపోతావని భయపడుతున్నావా అని అనగానే, నేను కాదు భయపడటం, అసలు నువ్వు ఈ ఆఫీస్లోనే ఉండడానికి వీల్లేదు అని అంటూ వెంటనే మెడ పట్టుకొని రూపని బయటికి గెంటేయబోతూ ఉంటే, శ్వేత నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? రాజు నువ్వు కాస్త కామ్గా ఉంటావా అని అంటూ రూపని వెంటనే ఆఫీస్ నుండి గెంటేయగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి రూప క్రింద పడిపోతూ ఉన్న సమయంలో విరూపాక్షి రూపను గట్టిగా పట్టుకుంటుంది. అమ్మా నువ్వా? నేనే అమ్మా. నిన్ను ఈ ఆఫీస్ నుండి పంపించేవారు ఎవరున్నారు? అంతలో దుబాయ్ నుండి వచ్చిన బాస్ ఇలా చెప్తూ ఉంటారు, నాకు బాస్ ఇదిగో శ్రీమతి విరూపాక్షి గారే అని విధంగా అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతలో రాజు మాత్రం, ఏంటి బాస్ మీరేం చెప్తున్నారు? మీకు బాస్ మా అత్తయ్య గారా? అవును, తనే ఈ కంపెనీకి CEO అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఆఫీస్లో ఎవరు ఇక్కడ ఉండాలి, ఎవరు ఉండకూడదు అని తేల్చి చెప్పేది శ్రీమతి విరూపాక్షి గారు అని విధంగా అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇలా జరిగిందేంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది అని మనసులో గౌతమ్ అనుకుంటూ మండిపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే విరూపాక్షి ఆఫీస్లో అడుగు పెట్టగానే రేణుక కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో శ్వేత మాత్రం, ఇదంతా ఏంటి గౌతమ్, ఏం జరుగుతుంది? అవును నిజంగానే ఈ కంపెనీకి CEO Virupakshi గారే అని గౌతమ్ కూడా శ్వేతకు చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరిప్పుడు ఎలా గౌతమ్, చెప్పు గౌతమ్ అనే విధంగా అంటూ ఉంటే ఏం జరుగుతుందో ఏమో తెలీదు, కానీ మనం వెయిట్ చేసి చూడాలి అనే విధంగా గౌతమ్ అంటూ ఉంటాడు. బాస్ వచ్చేసారా? ఇదిగో ఇతను మన కంపెనీకి వన్ ఆఫ్ the partner అని రాజు అంటున్నాడు. అసలు నేను సిగ్నేచర్ పెట్టలేదు, మీరు సిగ్నేచర్ పెట్టకుండా వన్ ఆఫ్ the partner ఎలా అవుతాడు? నేను సిగ్నేచర్ పెట్టాను అనే విధంగా విరూపాక్షి చెప్పగానే రాజు రూప షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు సంతకం పెట్టడం ఏంటి? అవును రూప, ఈ కంపెనీలో వన్ ఆఫ్ the partner అవ్వడానికి నేను సంతకం పెట్టాను, కానీ ఇప్పుడు నేను గౌతమ్ని తీసేస్తున్నాను.
అని విధంగా అనగానే గౌతమ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నన్ను మోసం చేసి సంతకం పెట్టించుకున్నాడు. ఏంటమ్మా నువ్వు అంటుంది? నిన్ను మోసం చేసి సంతకం పెట్టించుకోవటం ఏంటి? అవన్నీ నేను తర్వాత చెప్తానమ్మా. ఇక తను వెళ్ళిపోవటానికి లెటర్ తయారు చేయండి అని అనగానే ఇక మురుగన్ వెంటనే సరే మేడం అని అంటూ వెంటనే వెళ్ళిపోవడానికి లెటర్ని రెడీ చేస్తూ ఉంటారు. అంటే గౌతమ్, ఇక నువ్వు ఈ ఆఫీస్లో ఉండవంటే నేను కూడా ఉండనట్టే కదా? అవును శ్వేత, మరిప్పుడు ఎలా గౌతమ్? ఇలా తలక్రిందులైపోయింది ఏంది ప్లాన్ అంతా కూడా? రాజు రూపలపై ఎలాగైనా పగ సాధించుకోవాలని అనుకున్నాం కదా అని శ్వేత అంటూ ఉంటే గౌతమ్ మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే ఇలాగే చూస్తూ మాత్రం ఉండడానికి వీల్లేదు అని గౌతమ్ అంటూ ఉంటాడు శ్వేతతో. ఇక వెంటనే లెటర్ రెడీ కాగానే you can leave Gautam అని విధంగా అంటూ లెటర్ని గౌతమ్ మొహాన కొట్టగానే గౌతమ్ ఆ లెటర్ని చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అమ్మ బాబోయ్, నన్ను కూడా ఈ ఆఫీస్ నుండి తీసేస్తారా ఏంటి అని రేణుక మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక నువ్వు ఈ ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు. ఇక నీ షేర్స్ అంటావా? ఇదిగో శ్వేత షేర్స్ని తీసుకుంటుంది ఇకపై. ఇక నువ్వు ఈ ఆఫీస్లో కాదు కదా, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, గెటౌట్ ఐసే అనే విధంగా చెప్పగానే వెంటనే గౌతమ్ తల క్రిందికేసుకొని వెళ్తూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే విరూపాక్షిని క్యాబిన్లోకి తీసుకెళ్తారు. ఇక ఇప్పటి నుండి మన కంపెనీకి సీఈఓ విరూపాక్షి గారు అనే విధంగా బాస్ చెప్పగానే అసలు ఏంటత్తయ్య, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఇక అప్పుడు వెంటనే విరూపాక్షి జరిగిందంతా కూడా రాజుకు చెప్పగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేసి గౌతమ్ ఇంత పని చేశాడా? అవును రాజు, నన్ను బంధించి నా చేత పూర్తిగా ఈ కంపెనీని తన వశం చేసుకోవాలని చూశాడు, కానీ నేను సంతకం పెట్టలేదు అని విరూపాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా, అసలు నువ్వు ఇన్ని కష్టాలు పడ్డావా అమ్మా? కానీ నాన్న నీ గురించి ఎప్పుడు అర్థం చేసుకుంటారో తెలీదు, కానీ అర్థం చేసుకునే రోజు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అనే విధంగా రూప బాధపడిపోతూ అంటూ ఉంటుంది. అమ్మ రూప, నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా మనకు కూడా మంచి రోజులు వస్తాయి, ఆ నమ్మకం ఉంచు అని విరూపాక్షి చెప్తూ ఉంటుంది. అలాగే మీ అందరికీ కూడా ఒక చిన్న విన్నపం అని రాజు వాళ్ళ బాస్ చెప్పగానే, ఏంటి బాస్? ఈరోజు నైట్కి ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేయబోతున్నాను, సో అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను అని ఈ విధంగా చెప్పగానే, ఓకే బాస్, అలాగే ఒక పెద్ద కంపెనీతో మనం ఈరోజు ఈవినింగ్ టైఅప్ అవ్వాలి, సో ఆ పార్టీలోనే మన ప్రజెంటేషన్ని చూపించాలి అనే విధంగా చెప్పగానే సరే అని రూపారాజు కూడా అంటూ ఉంటారు.